Hi friends, welcome to Harshini Princess YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏమంటే నా birthday అనమాట. మా మమ్మీ పొద్దున్నలకే స్నానం చేసేసి స్నానం తల స్నానం చేసేసినాను అనమాట. గుడికి పోయి గుడికి పో పోయినాక గుడికి పోయి మొక్కుకొని అందరికీ చాక్లెట్స్ ఇచ్చేసి స్కూల్లో టీచర్స్ చాక్లెట్ ఇచ్చేసి వచ్చేద్దామా.
వాష్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నా birthday అని నా కోసం చికెన్ బిర్యానీ చేస్తుందంట మా అమ్మ, కదా mummy?
Night
Night chicken biryani, morning morning ఇప్పుడేం చేస్తావు?
చూడాల
నాకు ఇచ్చేసి ఇది మా సేమలు ఉప్మా చేసి నైట్ రెండు కాయలు తెచ్చినాను ఫ్రెండ్స్ సంత నుంచి.
అక్కడ
అప్పుడే ఒకటిన్నర కాయ తినేస్తారు వీళ్ళు. నాకు హాఫ్ అర్ధం కాయ పెట్టినాను చూడండి. బయట చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో. ఓ బయటంతా వాన వాన ప పడేకట్లుంది.
బయట అంతా మూసుకొని
బయటంతా మేఘాలన్నీ చుట్టుకున్నాయి అన్నమాట. చూడండి ఇప్పుడే క్లైమేట్ అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది. ఓకే, ఇప్పుడు గుడికి పోయి పాస్తా తింటాను.
గుడికి పోయి పాస్తా తింటున్నావా? గుడికి పోయి వచ్చి చాక్లెట్ అంతా స్కూల్లో ఇచ్చేసి ఇప్పుడు మా మమ్మీ పాస్తా చేసి ఇచ్చింది తింటానను అనలా. గుడికి పోయి పా
అదంతా చెప్పే బదులు ఇది షార్ట్ కట్ ఇది అనమాట.
అంటే అంత జంపు చెప్పేకి ఇబ్బందా? బాగుందా పాస్తా?
గుడికి పోయాక చూడండి ఫ్రెండ్స్, ఎగ్ వేసి ఇది పాస్తా చేసింది మా అమ్మ.
ఇప్పుడు ఫ్రైడే మేము తింటాంలే. దీక్షిత్ బాగుందా?
నేను తిన్ను.
ఊరికే ఉత్తు వేలు పెట్టుకున్నావు, హెడ్ ఫోన్స్ తీసేయి. చాక్లెట్ అంతా ఇచ్చేస్తావు స్కూల్లో? స్టూడెంట్స్కి ఇస్తావా, టీచర్స్ మాత్రం ఇచ్చేస్తావా?
స్టూడెంట్స్ స్టూడెంట్స్ కానీ మా క్లాస్లో గర్ల్స్ కూడా ఇచ్చేసిన
ఫ్రెండ్స్కి, టీచర్స్కి?
ఇచ్చినాను ఇలా ఇచ్చినాను.
వీడు వచ్చిందా?
వాళ్ళు మేడం అడిగి ఎలా రాలేదంటే నా birthday అని రా మా అక్క birthday అని రాలేదు మేడం.
అవునా? అబద్ధాలు ఆడద్దు.
నేను చెప్పిన
బయట ఉన్నా వీడు
వచ్చినాడు,
వచ్చింది.
అందుకే మేడం అడిగింది.
ఓకే, ఇంక ఈవినింగ్ కేక్ తెచ్చి కటింగ్. ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇప్పుడు అందరికీ చాక్లెట్స్ ఇచ్చి అందరికీ పిలుచుకొని వచ్చినాం అనమాట పాతింటి దగ్గర. ఇక్కడ ఎవరు లేరు కాబట్టి పాతింటికి పోయినప్పుడు చాలా మెమోరీస్ గుర్తొచ్చినాయి అనమాట. ఆడ ఆడుకోండేటివి, ఆడ పడిండేటివి అన్ని వాంతి తీసుకొని ఏమేమో గుర్తొచ్చినాయి అనమాట. ఆ ఇంటి దగ్గర ఉండే మా ఫ్రెండ్స్ని పొట్టి పొట్టి పిల్ల బచ్చాలని అందరినీ పిలుచుకొని వచ్చినామన్నమాట. మా హాస్పిటల్ వచ్చినారే, అక్కడ వాళ్ళ కొడుకులు కానీ వచ్చినారు. ఓకే, కేక్ కట్టేటప్పుడు చూపిస్తాం.
చూపి ఇట్లా పెట్టు.
వద్దు, ఆ పాప తీస్తుంది, ఈ పక్కన
ఆ పాప ఈ పక్క ఉంటుంది లైట్.
అది నీడ వస్తుంది, వద్దులే ఇట్లా.
ఉంది లేదు.
లైట్.
హర్షి
రా.
ఐస్
ఆ టోపీ అయినా తేవద్దు తలకి.
అట్లే ఉండు, లేకుంటే అట్లే తిరుగు.
ನೀನು ಅಲ್ಲಿಗೆ ಹೋಗು ಆ ಕಡೆ. నీకు లేదు.
నీకు లేదు పో.
రా రా రా.
యాల్ వాడు అంత సిగ్గుపడతాను అన్నారేనా?
మేము ఎట్లు వేరే వాళ్ళ.
Birthday to you, happy birthday to you, happy birthday to Harshini, happy birthday to you.
Happy birthday to you. Happy birthday.
ఇంకా లేదు.
వాడు కాసుకున్నాడు కేక్కి. ఫస్ట్ టైం కదా నారాయణ వచ్చింది నువ్వు birthday కి.
ఇట్లా రా, రా,
అక్కడ పో.
ఇప్పుడు తల తల.
చూడు హర్షి, ఎప్పుడు రాకోకుండా నారాయణ వచ్చినాడు. గ్రేట్ ఈరోజు నీ birthday.
ఏ బా దీక్ష తీసుకో.
ఏం హర్షి కదా?
రా రా, అజిత్. అంకుల్ తీసుకో.
వాడు చూడు, వాడు చూడు, కేక్ నాకుతాడు. రమ్మను అనుకున్నాను పక్కకి.
వింగ్ పెట్టాలి.
వానికి పెట్టు.
ఆపలేదు.
పట్టు
వాళ్ళ అంతకుముందు పాత ఇంట్లో ఉంటే ముందు బాడికి పక్కన ఫ్రెండ్స్ అయినారు.
అదే చిట్టి.
పెట్టు.
ఆవులిస్తావు కదరా వానికి.
<laughs>
happy birthday.
Uncle పెట్టు, ఉండు. వానికి
ఏ రారా, అవును
యాలరా అంత మొహమాట పడతావు, పారా ఇసు వానికి.
రారా రైట్కి
<laughs>
తిన్నా. ఏమి
చేతికి చేతికి
సిగ్గుపడుతుంది. పిలుపు అక్కకి, ఎవరు లేరక్క రాను. చూడండి
వాడు చూడు, గుండె ఉంది, గుండె పని గుండె ఉంది అయిపోయింది అంతా.
ఎడం చేతిలో
ఏ దొరుకుతాను దొరికే.
బాగుందా? బాగుందా? దొరుకో పట్టు.
చలో
తెచ్చిరాపు పోక నాకు కూర్చోనారాయణ,
పోదాం. అవంతా పని ఉంది, వైర్ వేస్తాము.
వానికి కొంచెం పార్సల్ నారాయణకి.
లేదు అక్కడ
ఏ ఇంకా బిగ్గిలేదా ఫ్రిడ్జ్?
ఈ టైం ఉండాలి కదా శివానకి. తినే నువ్వు తినే.
అంతా వచ్చినారు ఫ్రెండ్స్ అంతా వచ్చిరి, హర్షిని ఫ్రెండ్స్ అంతా వచ్చిరి. బాగా జరిగింది birthday, హర్షిని birthday. హర్షి ఎట్లా జరిగింది హర్షి ఈసారి?
ఈసారి చాలా బాగా డాన్స్, అందరూ మీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చినారు.
ముందుసారి కదా సరిగ్గా జరగలేదు, ఆ కారు యాక్సిడెంట్ అయ్యి కదా డిసప్పాయింట్ అయ్యి సరిగ్గా జరగలేదు.
ముందు
ఒకరు లాగేయండి, ఇంక లాగేయండి మీకే ఇంకా. హర్షినికి మైండ్ క్యాండిడేట్ అయ్యలేదు.
తినిపేసి కదా ఆవిడ. ఓకే, ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది.
మళ్ళీ బిర్యానీ చేసేటప్పుడు చూపిస్తా.
No biryani.
Yes, biryani chicken తెచ్చినాం.
ఎస్
బిర్యానీ అయితే నాకే.
ఓకే,
కేక్ కటింగ్ అయిపోయింది. చూడండి, వర్షం, ఫుల్ వర్షం, భారీగా వర్షం వస్తుంది. పిల్లలు ఆడుకుంటా ఉన్నారు కాంపౌండ్లో. పైన వర్షం రాదన్నమాట షెడ్. నేను వంట చేస్తానను, మా కిటికీలో కూర్చో.
birthday అయిపోయింది. చికెన్ తెమ్మని హర్షిని, హర్షిని చికెన్ తెమ్మని తెస్తా తెచ్చినాము. ఆయన కోసం ఈరోజు అంతా స్పెషల్. సరే అయిపోతేనే తిని
కూర్చోలేదు.
పనుకోనేది. ఓకే, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము.
క్లోజ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ వీడియో నచ్చితే like, share, subscribe, views.
Bye friends.
Okay, bye.